భయపెట్టాలా? ఇక్కడ రెచ్చగొట్టడం కాదు, భయపెట్టడం.
హ్మ్. హ్మ్.
ఇదిగో ఇవాళ మీరందరూ ఎవరైతే అవతల వాళ్ళ పక్షానని చెప్పి మా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారో, మీరు చట్ట ప్రకారం చేస్తే అభ్యంతరం లేదు, కానీ చట్ట విరుద్ధంగా చేస్తున్నారు లేదా చట్టాన్ని మీ చేతుల్లో తీసుకుంటున్నారు, రేపు అదే చట్టంతో మీ మీ అంతు తేలుస్తాం అనేటటువంటిది భయపెట్టే ప్రయత్నం అవుతుంది, రెచ్చగొట్టే ప్రయత్నం అవుతుంది.
హ్మ్. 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 అవును. హ్మ్.
అదే సందర్భంలో ర రగిలిపోతున్న కార్యకర్తకి ఒక మనోధైర్యం ఇవ్వడు.
హ్మ్.
వాస్తవంగా నేను ఇంతకుముందు కూడా చెప్పా, ఇవాళ కనుక దాన్ని ఏమంటారంటే జస్ట్ అవాయిడ్ అని ఒక సూత్రం ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ కమ్యూనిస్టుల విషయంలో భారతీయ జనతా పార్టీ పాటించిన సూత్రం అది.
హ్మ్.
కాంగ్రెస్ కమ్యూనిస్టు కలిసి రోజు భారతీయ జనతా పార్టీని తిట్టిపోసేవాళ్ళు గత డెబ్బై ఏడు దశాబ్దాలుగా, గత డెబ్బై ఏళ్ళుగా.
హ్మ్. హ్మ్.
అసలు హిందుత్వ పాయింట్ ఆఫ్ వ్యూలో భారతీయ జనతా పార్టీ ఏముందని అధికారంలో, కానీ ఏం జరుగుతున్నా బీజేపీ వల్ల ఏదో అయిపోతుంది, ఆర్ఎస్ఎస్ వల్ల ఏదో అయిపోతుందని చెప్పి కమ్యూనిస్టులు అంటాం, అవును అని తానా తందానా అని చెప్పేటటువంటిది అక్కడ అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతూ వచ్చింది సుదీర్ఘకాలం పాటు.
హ్మ్. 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 హ్మ్.
అయితే ఈ తర్వాత తాము అధికారంలోకి వచ్చారు భారతీయ జనతా పార్టీ.
హ్మ్.
ఇప్పుడు చూడండి, తమ ఐడియాలజికల్ శత్రువు అయినటువంటి కమ్యూనిస్టుల గురించి వాళ్ళు మాట్లాడరు, లైట్.
హ్మ్. అవును. హ్మ్.
దాంతో వాళ్ళ కమ్యూనిస్టులు ఎవడు పట్టించుకుంటున్నాడు అంటే, నీ శత్రువుని అంతం చేయాలంటే వాళ్ళని కుళ్ళబడవటం కాదు, వాళ్ళని లైట్ తీసుకో, పట్టించుకోక.
హ్మ్. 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 హ్మ్.
ప్ర అధికారంలో ఉన్నవాడు మాట్లాడకపోతే నీ గురించి ఇంకా నీ బతికే ఉంది.
అదే కదా! హ్మ్.
ఇప్పుడు మొన్న చూడండి, ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికల్లో ఇరవై ఒక్కటికి ఇరవై ఒక్క స్థానాలు సాధించింది జనసేన, పదిలో ఎనిమిది సాధించింది భారతీయ జనతా పార్టీ, మిగతా వాటిట్లో ఒక ఏడో ఎనిమిదో పోగొట్టుకుని తెలుగుదేశం.
అవును. హ్మ్. అవును. హ్మ్. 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 అవును. హ్మ్.
ఎంపీ సీట్లలోనైనా అదే కాన్సెప్ట్.
హ్మ్. హ్మ్.
ఎంపీ సీట్లలో తెలుగుదేశం ఒకటే కోల్పోయింది, బీజేపీ మూడు కోల్పోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది కాన్సెప్ట్.
హ్మ్.
వీటిట్లలో ఎందుకు ఎక్కువగా జనసేన మొత్తం హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ సాధించింది?
హ్మ్.